ఒక్కసారి శ్రీశైలం వెళ్ళి భ్రమరాంబ యొక్క మూర్తిని బాగా చూసి నువ్వు అలా కదులుతున్నటువంటి ముక్కుని, నాసాభరణాన్ని, ఆ ముత్యాన్ని ధ్యానము చెయ్యగలిగితే లోపల కదిలినటువంటి ఆనంద ధార చేత నువ్వు సమాధి స్థితిని పొందుతావు. పైగా ఆ క్షేత్రం అనుకున్న గొప్పతనం ఏమిటి? ఒక శ్లోకాన్ని చేస్తున్నారు అంటే శంకరులు మనసులో ఆ రూపాన్ని ఎంత ధ్యానం చేసి ఎంత భావన చేస్తూ ఉంటే ఆనంద పారవస్యం లోపల పట్టక ధార అయి పొంగి పొరలి ప్రవహిస్తే అది అష్టకమైంది. అంతే తప్ప ఏదో కేవలంగా నిద్రమానేసి వ్రాసిన అష్టకాలు కావివి, అవి పరమాద్భుతములు. అందుకే అటువంటి తల్లి అంతే అర్థమైతే అది భూతకాలానికి సంబంధించింది. ఆ దృష్టితో చూసినప్పుడు, అక్కడ ఎదురుగుండా చూసినప్పుడు మాత్రమే ఆనందమును ఇవ్వడానికి పరిమితమైన సన్నివేశం. శ్రీశైలంలో అమ్మవారు ఇలా ఉంటుంది, ఎదురుగుండా నిలబడినప్పుడు ఈ అష్టకంలో ఈ పాదాన్ని ఒకసారి చదువుకుని సంతోషించడానికి బాగుంటుంది. కథ జ్ఞాపకానికి తెచ్చుకున్నప్పుడు ఆమె యొక్క ప్రేమని గుర్తు తెచ్చుకోవడానికి, ధర్మపక్షపాతాన్ని గుర్తు తెచ్చుకోవడానికి బాగుంటుంది. అంతేనా శంకరాచార్యుల వారి ఉద్దేశ్యం? శంకర భగవత్పాదులంతటి మహాకవి, దార్శనికులు, మహానుభావుడు, అన్నిటిని మించి దేశికులు, దిశానిర్దేశం చెయ్యగలిగినటువంటి వారు, భగవత్పాదులు, ఎవరి పాదములు పట్టుకుంటే భగవతి పాదములు అందుతాయో అటువంటి గురుస్వరూపం, ఆచార్యులు, అటువంటి శంకరులు కేవలం అంతవరకు మాత్రమే ప్రతిపాదన చేస్తారా? కాదు. తుమ్మెద ఏ మొక్కకి పూసినటువంటి పువ్వు మీదైనా వాలుతుంది, గడ్డి పువ్వు మీద కూడా వాలి తేనెని తీసుకుంటుంది. కానీ ఒక్క సంపంగి పువ్వు మీద మాత్రం వాలదు. అంటే తుమ్మెద పని చెయ్యనిది ఎక్కడా అంటే ఒక్క సంపంగి పువ్వు దగ్గర, దానికి అక్కడేం పని లేదు. తుమ్మెదకి పేరేమిటి? షట్పదం. ఇప్పుడు ఎవరు తుమ్మెద? అమ్మవారు తుమ్మెద, భ్రామరి. అమ్మవారు తుమ్మెదగా ఉండిపోయి మనం ఎప్పుడూ ఆవిడ్ని తుమ్మెదగానే చూస్తుంటే మనం ఎప్పటికీ ఆవిడిలో ఐక్యం అవ్వలేదు. శంకరుల యొక్క గొప్పతనం ఎక్కడుందంటే మనని తుమ్మెదగా మారుస్తున్నారు. ఇప్పుడు ఎలా అంటే బాహ్యంలో తుమ్మెద వెళ్ళి సంపంగి పువ్వు మీద వాలదు కదా. వాలదు ఎందుకని అంటే దానికి ఎందుకో సంపంగి పువ్వు మీద వాలడం ఇష్టం ఉండదు, అది వాలదు. అందుకే సంపంగి పువ్వు దగ్గర దానికి పని లేదు.
తుమ్మెదకి సంస్కృతంలో షట్పదమని పేరు, 6 కాళ్ళున్నది. మళ్ళీ షట్పదమని పేరున్నది మనస్సు. మనస్సు 5 ఇంద్రియాలతో పనిచేస్తుంటుంది. కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మము. ఏదో పరమ వైరాగ్య సంబంధమైన విషయాలు విన్నారనుకోండి, ఈ ఐదింటిని లోపలికి తీసేసుకుని కూర్చుంటుంది. పైన డప్పు ఉంటుంది. కాసేపు ఏదో శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం ఇటువంటి మాటలు ఏవో చెప్తుంటారు కదా, కాసేపు అలా ఉంటుంది. మళ్ళీ కాసేపు ఆగి ఒక్కొక్కటి బయటెడుతుంది, బయటెట్టి మళ్ళీ కదులుతుంది. 5 ఇంద్రియములను ఆధారం చేసుకుని మనసు కదులుతుంది. మార్చి మార్చి సుఖాన్ని అనుభవిస్తుంది. దానికి అది లక్షణం. ఒకే ఇంద్రియంతో సుఖాన్ని అనుభవించింది అనుకోండి, మనం ఇంగ్లీష్లో వాడేటటువంటి 4 అక్షరాల మాట ఒకటి ఉంది, అది అన్వయం అవుతుంది. బోర్ అంటుంటాం కదా, దానికి చీకాకుగా అనిపిస్తుంది. కంటితో అదే పనిగా అలా చూస్తోంది అనుకోండి, ఎంతసేపు చూస్తుంది? చేతిలో ఎన్ని మాటలు నొక్కితే కొన్ని వందల సార్లు మారి ఎన్నెన్నో చూపించగలిగినటువంటి పరికరాలు ఎదురుగుండా ఉన్నా ఎంతసేపు చూసి సంతోషిస్తుంది? అందుకని పొద్దున్నుంచి ఓ 4 గంటలో 5 గంటలో చూసినా ఎప్పుడో అప్పుడు అబ్బా అని పైన ఉన్న ఎర్రమీట నొక్కి పక్కన పారేసి లేచిపోతుంది. ఏం చేయాలి? ఏ వైరాగ్యాన్ని పొందదు, ఇంద్రియాన్ని మారుస్తుంది. ఇప్పటిదాకా కంటితో అనుభవించాను కదా, ఇప్పుడు కాసేపు అవసరం ఉన్నా లేకపోయినా ఏదో నోటితో అనుభవిస్తాను, రసేంద్రియంతో. ఏమీ తోచలేదనుకోండి, ఆవకాయ పెచ్చు కడుక్కుని తింటాడు. ఎందుకు ఆకలేసిందా అంటే ఓ రసేంద్రియంతో ఓ పెచ్చు తిన్నానదో సంతోషం కాసేపు అయిపోయింది. అది విసుగొస్తుంది. ఇలా ఎక్కువ తినేస్తే లేనిపోని ఇబ్బంది, ఇంట్లో వాళ్ళకి తెలిసిపోదు, జాడీలో పిండి ఉంది పెచ్చులు లేవని, అందుకని వదిలేస్తుంది. మళ్ళీ ఏం చేయాలి? అటు ఇటు వెళ్ళేదో కాసేపు ఆ పువ్వులు వాసన చూస్తుంది. ఎందుకు అది అంటే దానికి ఏం పని ఉండదు. కర్పూరం డబ్బా మూత తీసి వాసన చూస్తుంది, ఏవో వాసన చూస్తుంది కాసేపు, అయిపోయింది ముక్కుతో. మళ్ళీ దానికి చికాకు పుడుతుంది. ఏం చేయాలి? మళ్ళీ కాసేపు ఏదో ఆ బయట ఎవరో మాట్లాడుకుంటున్నారు, అందుకని అక్కడికి వెళ్ళి నిలబడి అవసరం ఉన్నా లేకపోయినా అవేవో కాసేపు విని సంతోషిస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయారు, అది లోపలికి వచ్చేస్తుంది. మళ్ళీ ఏం చేయాలి? కాసేపు అది ముట్టుకుని ఇది ముట్టుకుని ఇది ఎలా ఉంది అది ఎలా ఉంది ఏదో మళ్ళీ విసుగొస్తుంది. మళ్ళీ వచ్చి కూర్చుని మళ్ళీ నొక్కుతుంది, మళ్ళీ చూస్తుంది. అంటే ఇంద్రియాన్ని మార్చి సుఖాన్ని పొందుతూ ఉంటుంది. ఈ ఇంద్రియాల్ని మార్చి సుఖాన్ని పొందుతూ ఉండడం అనేటటువంటి తమాషా దానికి ఉన్నటువంటి లక్షణం. అది అలా తిప్పుతూనే ఉంటుంది. కానీ సంపంగి పువ్వు దగ్గరికి వెళ్ళేటప్పటికి మాత్రం తుమ్మెద పనికిరాదు. అంటే ఈ ఆరు, ఈ మనస్సు ఇంద్రియములతో కలిసి పని చెయ్యడం అన్నమాట సంపంగి పువ్వు దగ్గర పని చెయ్యదు. అమ్మవారి ముక్కుని ధ్యానం చేసిన వాడు ఏమవుతాడు అంటే ముక్తామణి రంజిత, ముక్తా అంటే ముక్త పురుషుడై ఇంద్రియములు మనసు పని చెయ్యని సమాధి స్థితిలోకి వెడతాడు. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు సుమా, అలా ధ్యానం చేసి చూడగలిగితే. అందుకే కదులుతున్నది చూడడం ధ్యానంలో గొప్ప. అలా నిలబడిపోయిన దాన్ని చూడండి అన్నాను అనుకోండి, చూడొచ్చు. ఏదో కర్రని ధ్యానం చేయండి అన్నాను అనుకోండి, కాసేపు కర్రను చూసి కళ్ళు మూసుకుంటే మళ్ళీ కర్ర కనపడుతుంది. అలా కాకుండా కదులుతున్న ముక్కు కదులుతున్నప్పుడు పెట్టుకున్న కదులుతున్న నాసాభరణం, ముత్యంతో చేసిన ఆభరణం అన్నాను అనుకోండి, అప్పుడు మీరు కళ్ళు మూసుకుని బాగా ధ్యానం చేస్తే అమ్మవారిది సంపంగి పువ్వులా ఉన్న ముక్కు, ఆ కదులుతూ ఉండడం, దాని మీద నాసాభరణం, కదులుతున్న తెల్లని ముత్యం, అవన్నీ కనపడాలంటే మీ మనసు కదలికలు దానితో కలిసిపోవాలి. అంటే దానితో లయమైపోయి సమాధి స్థితిని పొందితే ఇప్పుడు ఏమైంది? భ్రామరీ రూపమునందు లయమైపోయింది. ఈ తుమ్మెద లేదు ఇంకిక్కడ, ఈ మనస్సు ఇంద్రియములు లేవు. లేకుండా సమాధి స్థితిలో తాను ఆ తుమ్మెద యందు ఐక్యమైపోయాడు, ఆ భ్రామరీ రూపమునందు ఐక్యమయ్యాడు. అందుకే ఇది ధ్యానమునందు వచ్చేటటువంటి పరమ ప్రయోజనం. నువ్వు అలా ధ్యానం చెయ్యగలిగితే ఒక్కసారి శ్రీశైలం వెళ్ళి భ్రమరాంబ యొక్క మూర్తిని బాగా చూసి నువ్వు అలా కదులుతున్నటువంటి ముక్కుని, నాసాభరణాన్ని, ఆ ముత్యాన్ని ధ్యానము చెయ్యగలిగితే లోపల కదిలినటువంటి ఆనంద ధార చేత నువ్వు సమాధి స్థితిని పొందుతావు. పైగా ఆ క్షేత్రం అనుకున్న గొప్పతనం ఏమిటి? మనసు లయం అవుతుంది ఆ క్షేత్రంలో. అందుకే కదా శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం శ్రీశైల శృంగ కుహరేషు కదోపలప్స్యే సిద్ధిం తథా విధమనో విలయం సమాధౌ గాత్రం యదా మమలతాః పరివేషయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ నీడాస్. అది ఎంత గొప్ప సమాధి స్థితికి వెళ్ళిపోతుంది అంటే, తీగ పక్కకి నేను వెళ్ళి కూర్చుంటే తీగ చుట్టుకోదు, పక్కనున్న పుల్ల ముక్కను చుట్టుకుంటుంది. వీడు కదిలి వెళ్ళిపోతాడని దానికి తెలుసు, చుట్టుకోదు. వీడు కదలడు, సమాధి స్థితిలో ఉన్నాడని తీగలు చుట్టుకుంటాయి. తీగలు చుట్టుకోగానే పక్షులు నమ్ముతాయి వీడు కదలడని. చెవుల్లో పుల్లలు పెడతాయి, పుల్లలు పెట్టి గూళ్ళు కడతాయి. గూళ్ళు కట్టి గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని చేసి తెల్లవారేటప్పటికీ భృంగావళీచమకరంద రసాను విద్ద జంగా రగీత నినదై సహసేవనాయ అన్నట్టుగా అరుపులు కేకలు మొదలు పెడతాయి. అయినా వీడు మాత్రం అలా ధ్యానంలో సమాధి స్థితిలో ఉంటాడు. ఆ స్థితి శ్రీశైలంలో వస్తుంది. ఆ శ్రీశైలంలో అమ్మవారి ముక్కుని నాసాభరణాన్ని ధ్యానం చేసిన వాడు ముక్త పురుషుడవుతాడు సుమా.